తెలుగుదేశం పార్టీ అంటే కార్యకర్తలు పూజించే పార్టీ భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేని కార్యకర్తల సంఖ్య మన పార్టీకే ఉంది ఈ పర్యాయం కూడా సుమారు కోటి పద్దెనిమిది లక్షల సభ్యత్వాలు చేసిన ఏకైక పార్టీ ఏకైక కార్యకర్తలు అంటే అది మన తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఎందుకంటే నేను నాయకులు వస్తా

ఈరోజు అవకాశాలు వస్తున్నాయి మన ప్రాంతంలో ఎక్కువగా ఉంటే ముఖ్యమంత్రి గారు ఏకీ కార్పొరేషన్ ఈరోజు పిలిచి ఆయనకి ఇవ్వడం జరిగింది అంటే కష్టపడడానికి ఎక్కడైనా గుర్తింపు అనేది ఉండాలి మన నియోజకవర్గంలో కూడా రేపు రాబోయే కాలంలో పది కార్యక్రమాలు చేయిస్తామని హామీ ప్రాంతం ఎందుకు ఎక్కడ కార్యకర్తలు మర్చిపోలేదు ప్రజలు ఎవరు ఇప్పుడు ముగ్గురు చేసి తప్పులు భయపడే ప్రసక్తి లేదు మనం కష్టపడి కష్టపడ్డాం కాబట్టి గెలిచింది అని చెప్పారు మన అధినాయకుల ఈరోజు ఆ స్థానం గెలుస్తామని ఐదు రోజుల ముందు అలాంటి అభ్యర్థి చెప్పి

ఏదో మాట్లాడ నేను ఒకటే చెప్తున్నా పెద్ద రామనారాయణ రెడ్డి గారు ఐదు మంది రోజులు ఇలా పనిచేశారు వాళ్ళు కుటుంబం వాళ్ళు చూడడం రాజకీయం లేదు అన్నమయ్య జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున నేను కూడా ఒకటే అడుగుతున్నా త్రిశత్ కమిటీ ఇలాంటి సీనియర్ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది దయచేసి పార్టీకి పనిచేసిన కార్యవర్గం అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి అలాగే కింద ఉన్న అందరినీ ఒకసారి పరిశీలించండి వాళ్ళ పైన పెట్టిన స్క్రీన్ వేసి తప్పకుండా పార్టీకి ఎవరు పనిచేస్తారో వాళ్ళకి ఇస్తే మీరు చెప్పుల పేరు మేము తప్పకుండా ప్రతిపాదిస్తే ఆ పేరు మేము కూడా ఒప్పుకుంటాం తప్పకుండా మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారి తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకోబోతామని సవాలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు